ఈరోజు మనము మిద్దె తోటలో సాగు, ఆహారము, ఆరోగ్యం గురించి ఈరోజు చర్చించుకుందాం మనం. యాక్చువల్గా మిద్దె తోట అంటే ఆ ప్రాధాన్యత ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు సమకాలికంగా జరుగుతున్న వ్యవసాయంలో ఉపయోగిస్తున్న హానికరమైన రసాయన రసాయనాలు ఎక్కువగా ఉండటం వల్ల, అది తినడం వల్ల అయితే ఎంతో అనారోగ్యం పాలవుతున్నారు. దానివల్ల మిద్దె తోటలో ఉన్న కొద్దిపాటి స్థలంలో మిద్దె తోటల సాగు ఎలా చేయాలి, వాటి ప్రాముఖ్యత ఏంది, దానివల్ల మిద్దె తోటల వలన ఉపయోగాలు ఏంటి అనేవి చూద్దాం ఈరోజు. మిద్దె తోట ప్రాధాన్యత ఏంటంటే, సహజ పద్ధతుల్లో మనం పెరట్లో లేదా బాల్కనీలో లేదా మిద్దెపై పెంచుకుంటే పా పంట ఎంతో ఆరోగ్యం ఇస్తుంది అనటంలో ఎలాంటి కూడా అతిశయోక్తి లేదు. ముఖ్యంగా తాజా ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ వాడటంలో చక్కని పోషకాలు లభించి మానవ ఆరోగ్యానికి అయితే ఎంతో మేలు చేస్తుంది. మనం పెంచే మొక్కల నుంచి కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ తీసుకొని మనం వంట చేసుకుంటే అవి ఎంతో హ్యాపీగా కూడా ఉంటుంది మనకి. సో ఇది ఎక్కువగా కూడా టౌన్లో, ఈ పట్టణాలలో ఉండేవారికి ఇది ఎంతోమంది ఆకర్షణ అయితే ఆకర్ష ఆకర్షితులవుతున్నారు. అయితే ఈ ముద్ద తోటల వల్ల వ్యవసాయం ప్రయోజనాలు ఏంది అంటే, ఇంపార్టెన్స్ ఏంది ఇది చేయడం వల్ల అంటే, కూరగాయలు ఆకుకూరలు తాజాగా కోసి వండుకోవచ్చు ఎప్పటికప్పుడు. అయితే రజ రైతు బజార్లో ఎక్కువ కూరగాయలు కొనాల్సిన అవసరం ఉండదు. అవకాశం ఉండి ఎక్కువ స్థలంలో ఎక్కువ రకాలను సాగు చేస్తే ఏడాది పొడుగునా కూడా కూరగాయలు లభిస్తాయి. రసాయనాలు, క్రిమి సంహార క్రిమి కీటకాలు లేని కెమికల్స్ ఎక్కువగా, క్రిమి సంహారకాలు లేని ఆహారం అయితే మనం తీసుకోవచ్చు. ఆహారంలో పోషకాల నష్టం జరిగే అవకాశం తక్కువ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా మొక్కల వల్ల ఇంటి పరిసరాల్లో ఆక్సిజన్ లభ్యత పెరుగుతుంది మనకి. అదేవిధంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. తోట పనులతో శారీరక వ్యాయామం, మానసిక సంతృప్తి కూడా లభిస్తుంది మనకి. అయితే వేసవిలో ఎండ తీవ్రత ప్రభావం కూడా కాస్త తగ్గుతుంది ఇవన్నీ చేయడం వల్ల. పదవీ విరమణ చేసి రిటైర్ అయిన పర్సన్స్కి, ఇంట్లోనే ఉండి ఉండే మహిళలకు కూడా మిద్దె తోట చేయడంలో చాలా కాలక్షేపం కూడా జరుగుతుంది. మరి ఇవి సో ఈ మిద్దె తోట సాగు ఎలా అనుకూల పరిస్థితులు ఏంది, మరి దీన్ని ఏ విధంగా చేయొచ్చో చూద్దాం. ఈ విధంగా మిద్దె తోటల్లో మనం చేయడం వల్ల సాగు ఎక్కడ అనుకూలం చూసుకున్నట్లయితే, తమ ఇంటి పక్కన పెరటి స్థలం ఉన్నవారు మేడలు, మిద్దెలు పైన అపార్ట్మెంట్లు, బాల్కనీలు, కారిడార్లు, టెర్రాస్లు, ఇలా ఏ కొద్దిపాటి స్థలం అందుబాటులో ఉన్న పూలు, కూరగాయలు, ఆకుకూరలు, ఔషధ మొక్కలు, పండ్ల మొక్కలు కూడా మనం పెంచుకోవచ్చు. టెర్రస్పై ఎండ, గాలి, వెలుతురు అనువుగా అయిన వాతావరణం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ స్థలం ఉన్న వారికి రకరకాల మొక్కలను పెంచడానికి అయితే అవకాశం ఉంటుంది. మిద్దె సాగు చేయాలనుకునే వారికి కావాల్సిన మొక్కలు, కుండీలు, పాలిథిన్ బ్యాగులు, నల్ల మట్టి, ఎర్ర మట్టి విత్తనాలు, షెడ్ నెట్లు, పనిముట్లు, స్ప్రేయర్లు, వాటర్ క్యాన్లు విక్రయించడానికైతే అనేక దుకాణాలు, వెబ్సైట్లు మనకు లభ్యంగా ఉన్నాయన్నట్టు. మొక్కల పెంపకానికి అవసరమైన పోషకాలను కూడా పలువురు ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతున్నారు. వీటిని పెంచేందుకు తగిన శిక్షణ ఇచ్చే సంస్థలు కూడా ఉన్నాయి. అలాగే ఉద్యానవన శాఖ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో వీటి పెంపకానికి అవసరమైన కిట్లు, కిట్స్తో పాటు సాంకేతిక సలహాలు కూడా ఇస్తుందన్నట్టు. వీటిని తయారీ ప్రిపరేషన్ ఎట్లా చేసుకోవాలి? మిద్దెను బాగా శుభ్రంగా ఉంచడం, అదేవిధంగా కుండీలు, బ్యాగ్స్ ఎంపిక చేసుకోవడం మంచిగా, సాయిల్ మిక్స్ ఎలా చేయాలో తెలుసుకోవడం, వాటిని వెలుతురు ఏ విధంగా ఉందో కూడా చూసుకోవాలి. మొక్కల ఎంపిక కూడా చాలా ఇంపార్టెంట్, ప్లాంట్ సెలక్షన్ అనేది. టెర్రస్ గార్డెన్లో ఏ మొక్కలు అనువైనవి, ఎగ్జాంపుల్ టమాటో, క్యారెట్, మల్లెపూలు, వెల్లుల్లి, దొండ, వంకాయ, ఇవి కూడా మంచిగా ఉంటాయి. మొక్కలు నాటడం మరియు కేరింగ్ చేయడం కూడా, వాటి యొక్క సీడ్స్ కానీ గ్రాఫ్టింగ్ సూచనలు, వాటి మధ్య దూరము, వాటరింగ్ షెడ్యూల్ ఎట్లా ఇవ్వాలి వాటర్ అనేవి. అదే క్రిమి నివారణకు మాత్రం ఎక్కువగా సేంద్రియ సేంద్రియ పదార్థాలే వాడాలి, దానివల్ల మనకు ఆరోగ్యం వస్తుంది. అదేవిధంగా కత్తిరింపు, మనకు మల్చింగ్ కవర్లు వేసుకోవడం, ఇవన్నీ అయితే తెలుసుకోవాలి. అదేవిధంగా న్యూట్రియంట్స్ అందించడం, కలిపిన ఎరువులను చెట్టు పెరుగుదలకి ఇచ్చే మొక్కలు, కాంపోస్ట్ ఎరువులు కానీ బయో ఫెర్టిలైజర్స్ ఉపయోగించడం, హార్వెస్టింగ్ యూజ్ చేయడం, హార్వెస్టింగ్ మరియు యూసేజ్ చూసుకున్నట్లయితే ఎప్పుడు పంట కోయాలి, కూరగాయల వాడకం ఎలా ఉంది, అదేవిధంగా టెర్రస్ గార్డెన్లో రక్షణ, ప్రొటెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. వాటర్ డ్రైనేజ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా, పెస్ట్ మేనేజ్మెంట్ కూడా, అదేవిధంగా సన్ షేడ్ అడ్జస్ట్మెంట్ గురించి ఇవన్నీ కూడా చూసుకోవాలి. అదేవిధంగా మనకు ఈ మొక్కలు ప్రధానంగా ఆకుకూరలతో పాటు టమాటా, వంగ, బెండ, క్యాప్సికమ్, కరివేపాకు, మునగ, వీటితో పాటు బీర, దోస, కాకర, దొండ వంటి తీగజాతి మొక్కలు కూడా పెంచుకోవచ్చు ఇక్కడ మంచిగా. అలాగే జామ, దానిమ్మ, బొప్పాయి, సపోటా, స్ట్రాబెర్రీ వంటి పండ్ల మొక్కలు కూడా మిద్దెలపై అందుబాటులో ఉన్న స్థలాలను బట్టి పెంచుకోవచ్చు. అయితే వీటి చేసే వారికి కొన్ని సూచనలు ఏవైతే ఉన్నాయో, ఆర్గానిక్ ఎరువులు, విత్తనాలను మాత్రమే ఉపయోగిస్తే మంచిది. రసాయన ఎరువులు కొద్దిగా ఉపయోగించకూడదు. అదేవిధంగా పశువులు, కోళ్ళ ఎరువులు అందుబాటులో ఉంటే వాటిని వాడుకుంటే మంచిది. అదేవిధంగా వర్మీ కాంపోస్ట్ కానీ వానపాముల ఎరువులు, నేడు దుకాణాలు ఆన్లైన్లో కూడా మరి చాలా కూడా లభ్యమవుతున్నవి. అవి తీసుకొని వాడుకుంటే ఎంతో మంచిది. అదేవిధంగా విత్తనాలను సేకరించేటప్పుడు ఉద్యానవన శాఖ హార్టికల్చర్ని సంప్రదించాలి. ఎందుకంటే నమ్మకమైన నర్సరీల నుంచి సేకరించుకోవాలి. అవి మాత్రమే మనకు నమ్మకంగా ఉంటాయి. మళ్ళీ వేయబోయే పంట కోసం చేతికొచ్చిన పంట విత్తనాలను జాగ్రత్తగా తయారు చేసుకోవాలి మనం విత్తనాలను. మొక్కలు పెరిగే కొద్దీ కత్తిరింపు ఏ విధంగా ఉండాలో కూడా మనము ఆ తీగ జాతి రకాలైతే కర్రలు ఏర్పాటు చేసుకొని, పందిరి ఏర్పాటు చేసుకొని మంచిగా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా వీటి యొక్క మిద్దె తోటల్లో రసాయనాల వినియోగం ఆరోగ్యానికి అయితే హానికరంగా ఉంటుంది. ఆరోగ్యమైన పోషకాలతో కూడిన ఆహారం కావాలంటే రసాయనాల వాడకం రసాయనాల వాడకం అయితే ఉండొద్దు. ఇది నిపుణుల మాట. ఇప్పుడు ఎటు చూసినా చీడపీడల నివారణ కోసం అయితే అధిక దిగుబడుల కోసం వ్యవసాయాల్లో అయితే రసాయన వాడకం అయితే వివిరిగా పెరిగిపోయింది. ఇవి దీర్ఘకాలంలో అనేక తీవ్రమైన అనారోగ్య సమస్యల కారణమవుతున్నాయి. ఈ తరుణంలో చాలామంది ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో పండించే కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. మరికొందరు మాత్రం సేంద్రియ వ్యవసాయ విధానంపై అవగాహన పెంచుకొని మిద్దె తోటల వైపు సాగు చేస్తున్నారు, అడుగులు వేస్తున్నారు. ఎలాంటి రసాయనాలు వాడకుండా తమకు నచ్చిన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు తామే స్వయంగా పండించుకుంటున్నారు అన్నట్టు. ఇది కాంక్రీట్ వ్యవస్థలో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ మారిన ప్రస్తుత నగర జీవనానికి అనుగుణంగా పట్టణాల్లో ఈ మధ్య కాలంలో మిద్దె తోటలు అయితే సాగు చేస్తున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఏది మేడపై కానీ బాల్కనీల్లో అందుబాటులో ఉన్న స్థలాలు ఏమైనా కూడా మిద్దె తోట సాగు చేయడంలో కానీ దీనివల్ల ఆహారం లభించడంతో పాటు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. తోటలు రోజు కాసేపు చేసే పని వల్ల మంచి వ్యాయామం చేసి మనకు ఆరోగ్యం కూడా వస్తుంది అన్నట్టు. అదేవిధంగా ఈ విధంగా చేసుకున్నట్లయితే మిద్దె తోటలకు గార్డెనింగ్ అనేది ఆరోగ్యానికి ఆరోగ్యం, అదేవిధంగా వ్యాయామం, మంచి ఆహారం దొరుకుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో ఈ దీన్ని లైవ్ని చాలామందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక దాంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున ఈరోజు దీపావళి శుభాకాంక్షలు అందరికీ కూడా. Thank you.